స్వామివారికి అమ్మవారికి చదివింపుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటుందిగా కోరుతున్నాను. అమ్మవారి కళ్యాణం సందర్భంగా ఇచ్చినటువంటి ఇరవై రూపాయలు. రవీంద్రనామధేయ ధర్మపత్ని పరిమళ కుమారి గారు స్వామివారి అమ్మవారి కళ్యాణ సందర్భంగా స్వామివారికి అమ్మవారికి ఇస్తున్నటువంటి వరహాలు ఐదు వందలు. తర్వాత.
మనం భగవంతుడిని దగ్గరగా చేర్చుతూ భగవంతుడిని మాట్లాడే భిన్నంగా ఆత్మను మనం చూసుకునే స్థితి కలుగుతుంది. ఈ స్థితి కలిగినప్పుడు మనం కూడా ఒక మహాత్ములు అవుతాం. కాబట్టి వెంకటేశ్వర మా గురువులు అక్కడ కూడా చెప్పడం ఏంటంటే, వాడికి మనకి ఎంత దూరం అంటే పితృడే. ఆ పితృలు మనం తెలుసుకోలేకుండా విశుద్ధంగా అన్ని షట్చక్ర శక్తిని పెంచేటువంటిది ఈ యొక్క మేము చేసేటువంటి ఆర్తి ఉచ్చరించడం వల్ల, ఆ ఉచ్చరణ శబ్దం వల్ల మనం కొన్ని కొన్ని పలుకుతాము. ఆ పలకటం వల్ల ఏ దాన్ని మనం చేయడానికి ప్రయత్నించండి. ఇది మరాఠీలోను సంస్కృతంలో ఉంటాయి. వారి సహకారానికి మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కాలము చాలా దుర్మార్గంగాను దుష్ట దుష్టకరంగాను ఉంటున్నది. ఈ మధ్యనే మనం చాలా ఆ పాపానికి పరిహారాన్ని భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు అనేది మనం చూసాం కరోనా అనేటువంటి దాంతో. అది గతంలో పెద్దవారు మహాత్ములు ఎందరో చెప్పారు. అలాగనే కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మం గారు కూడా చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఎన్నో ఏడు రోజులు పేరు ఒక దొడ్డి మీద తాగినట్టుగా ప్రపంచ యావత్ ప్రపంచము దాన్ని చూసి ఉలిక్కిపడి మళ్ళా మనం తేరుకోగలిగాం. ఎందుకు తేరుకోగలిగామంటే ఎక్కడో హిమాలయాల్లో ఉన్నటువంటి హిమాలయాల్లో మహాత్ములైతేనేమి, కాశీపట్నంలో ఉన్నటువంటి మహాత్ములైతేనేమి, ఇంకా ఆ పరిపరి విధాల అవధూతలైతేనేమి, మహాత్ములు, సద్గురువులు వీళ్ళందరూ అనేక మంది వాళ్ళు నిత్యము చేసేటువంటి పూజా ఫలితాల వల్లే మనం తేరుకోగలం. ముఖ్యంగా యావత్ ప్రపంచం వణికిన మన భారతదేశం మాత్రం నిశ్చింతగా ఉండింది. యావత్ భారతదేశం కూడా నిశ్చింతగా ఉంటూ ప్రపంచానికే మనం ముందు అందించగలిగాం. ఇదంతా మహాత్ముల యొక్క దైవం యొక్క లీల. ఈ లీలలు ఇలాగ జరగకుండా మనలో మార్పు రావటంలా దుర్మార్గత్వం పెరిగిపోయింది, భక్తి పెరిగిందే కానీ నిజమైనటువంటి ధర్మం ఏంటి, ఆ ధర్మ ప్రకారం మనం పోతే మనం ధర్మం ఎలా రక్షిస్తుంది అని చెప్పి తిరుమల తిరుపతి వారు ఎప్పటి నుంచో షోడశ శాస్త్రంలో ధర్మం రక్షిత రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడగలిగి ఇచ్చేయగలిగితే, ధర్మాన్ని మనం చేయగలిగితే, ధర్మాన్ని ఆచరించగలిగితే, ధర్మాన్ని ఆచరించి ఉండగలిగితే మనకు అన్ని సుఖ సౌఖ్యాలు ఏర్పడతాయని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ ధర్మాన్ని విస్మరించాము, ఏదంటే అది చేస్తున్నాం. మనం పెద్దల్ని గౌరవించడం మానేశాం. ఎక్కడో ఉండి మేము డబ్బు పంపిస్తాం, ఆ డబ్బు పెట్టుకొని మీరు ఉండండి అని వాళ్ళు ఒంటరిగా వదిలేసి ఎక్కడో దూరాల్లో దూరాల్లో ఉంటున్నారు, దేశాలు దేశాల్లో వెళ్ళిపోతున్నారు. కాబట్టి అది కాదు మనకు కావాల్సింది ప్రేమతత్వం. మన ఇండియా ప్రపంచంలోనే ప్రేమతత్వానికి కర్మ సిద్ధాంతానికి లోబడి ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి కర్మ సిద్ధాంతం ఎవరైనా పాటిస్తున్నారు ప్రపంచంలో అంటే అది ఒక భారతదేశం మాత్రమే. కాబట్టి ఇక్కడ మహాత్ములు అనేక మంది ఉన్నారు. వాళ్ళ సాధనా సంపత్తితో అనేక రకాలైనటువంటి శాస్త్రపరంగాను, క్షుణ్ణంగా ఉపనిషత్తు పరంగాను, ఇతిహాస పరంగాను ఎన్నో మనకు అందించారు. వాటిని మనం చూసుకుంటూ వాటిని పాటిస్తూ పెద్దల్ని గౌరవిస్తూ పిల్లల్ని ప్రేమిస్తూ మనం ఉండాలి. కాబట్టి ధర్మాన్ని కూడా అంటబెట్టుకొని ఉండాలి, ధర్మాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఆ ధర్మాన్ని విచారిస్తూ మనం ధ్యానం చేసుకోవాలి. నిత్యం యోగా ధ్యానం మనం చేసుకోవాలి. మన యొక్క ధ్యానం వల్ల ఏర్పడిన చెప్పారు. ధ్యానానికి సంబంధించి మన శరీరానికి సంబంధించినటువంటి షట్చక్రాలు ఉంటాయి. అది ప్రతి ఒక్కరు మనం చిన్ననాటి నుంచి ఉంటాం. డాక్టర్స్ అయినా చెప్తారు షట్చక్రాలు ఉన్నాయని. ఈ షట్ షట్చక్రాలకి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. షట్చక్రాలు ఆరు, ఆరుటికి అధిపతి ఆరు ముఖాలతో మన సుబ్రహ్మణ్య స్వామి ఒక్కొక్క చక్రము ఒక్కొక్క అధిష్టాన దేవతగా ఆయన నిలవై ఉంటాడు. కాబట్టి కుండలిలో చుట్ట మూడున్నర చుట్టతో ఉండేటువంటి కుండలి శక్తి నాగుపాము వలె ఉంటుంది. ఆ నాగుపామే సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఆయన మెలకువతో ఇంగళా పింగళా నాడుల్ని ఆధారం చేసుకుని బ్రహ్మనాడు కూడా మనకు శాస్త్రానికి చేరి మన జ్ఞానత్వాన్ని పెంచుతారు. ఆ జ్ఞానత్వం ఎప్పుడైతే మన శాస్త్రాలు ఓపెన్ అవుతారో మన జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం ఈ యొక్క వాల్ పోస్టరు, ఈ యొక్క ఆడికృత్తిక మహోత్సవం సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహోత్సవం యొక్క వాల్ పోస్టరు ఆహ్వాన పత్రిక డాక్టర్ సుమన్ గారు ఆవిష్కరిస్తారు. మా చిన్నపాటి సహకారం ఆయన తీసుకొని దీన్ని ఆవిష్కరించండి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖున ఈ ఆడికృత్తిక మహోత్సవం మూడు రోజులు చాలా ఘనంగాను గొప్పగాను జరుగుతుంది. బయట నుంచి కూడా కార్యక్రమాలు చేసేటువంటి వారు వస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు కూడా ఇక్కడ నూట ఒక్క రూపాయి చెల్లించి మీ గోత్రనామాలతో స్కందుని దివ్య కలశాన్ని చేకూరి పచ్చటి వస్త్రాలను ధరించి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, మగవాళ్ళైతే పంచెను, ఆడవాళ్ళైతే చీరను ధరించి ఆ చీర కట్టడం చేతగాని మన విద్యావంతులు కొంతమంది ఆ పచ్చడి డ్రెస్ వేసి ఈ కలశాన్ని చేరుకుని మీరు నాలుగింటి తిరగలిగితే మీ కష్టాలు పోతాయి. దీని యొక్క గొప్పతనం ఈ స్కందుని యొక్క ఈ సుబ్రహ్మణ్య స్వామి గొప్పతనం అదే. కాబట్టి ఆయన మనం అన్ని ఇచ్చేది సంసిద్ధంగా తీసుకోవటానికి మార్పు చేర్పులు చేసుకోగలుగుతాం. కాబట్టి దయవుంచి ఏమన్నా మా మా కార్యకర్తలు ఏమైనా తప్పులు చేసినా ఒప్పులు చేసినా మీరు రచ్చ చేయకుండా, తోసుకోకుండా, పెట్టిన పదార్థాలు వేస్ట్ చేయకుండా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతయే
విద్యాబలం దైవబలం లక్ష్మీపతే యజ్ఞేశ్వరాయ మే జయస్తేషాం ప్రతస్తేషాం తరాభవః
లాభస్తేషాం జయస్తేషాం తేషాం పరాభవః येषामिन्देवरस्यामो हृदयोऽसौ जनार्दनः। अयं దాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
పాపధారీ దత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోమ్యహం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే.
అయం ముహూర్తో సుముహూర్తోస్తు.
శుభముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలత ఫలం సిద్ధిరస్తు.
సభూమిం విశ్వతా వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వాశేషాణం యదన్నేన తిరోహతి ఏతావో నస్యో మహిమామతో ఛాయాగుప్తపురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యమృతం దివి త్రిపాదోర్ధావదయः పురుషః పాదోః స్నేహ భవాత్ పునః తస్మాద్యజ్ఞాः సర్వవ్రతः ఉత సోమాని జగ్నిరే ఛందాగుం స జగ్నిరే తస్మాత్ యజస్తస్మాదజాయత లోకోచోపయవయः యత్పురుషం వ్యదదుః కదిదా వ్యకల్పయన్న ముఖం కిమస్య కౌ బాహు కావో వజాయతः చంద్రమానసः.
చేయకుండా చేయాలి. మాకు మా సుమన్ డాక్టర్ గారు మాకు ఈ కార్యక్రమం మాకు అడిగినంతనే మా ఈ కార్యక్రమాలకు చక్కగా ఇచ్చేస్తారు. అలాగే ఆయన ఇలాంటి కార్యక్రమాలు తదనంతరం మా కోట కృష్ణయ్య గారు
షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
కాబట్టి వారికి కూడా సభాముఖంగా ఈ యొక్క సభ ఆయనకి కొంచెం గోపి గారి.